Hi hello, welcome back to my channel Minni Collection. Mini కలెక్షన్స్లో అయితే ఇవాళ గివ్ అవే ఐటమ్ అయితే గివ్ అవే విన్నర్ ఎవరు అనేది చూద్దామండి. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా అందరూ కూడా వీడియో చూడండి. అలాగే రా మెటీరియల్ కలెక్షన్ కూడా ఉందండి. ఇవాళ వచ్చేసి రా మెటీరియల్ కలెక్షన్ ఉంది, లాకెట్స్ కూడా కలెక్షన్స్ అయితే ఉన్నాయి, మేకింగ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. అలాగే మన ఛానల్ని ఎలా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఏంటి, ఎలా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనేది అయితే చెప్పేశాను. మన ఛానల్ని ముందుగా ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేస్తే నోటిఫికేషన్ వస్తుంది. తర్వాత మీరు మన వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయాలి. లైక్ కొట్టేసి లైక్ నెంబర్ కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేసి అలాగే మన ఐటమ్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా మీరు కామెంట్ అయితే పెట్టేసేయండి. ప్రతి వీడియోకి అయితే గివ్ అవే ఉంటుందన్నమాట. గివ్ అవే విన్నర్ ఎవరు అనేది ప్రతి వీడియోలో చూడడం అయితే జరుగుతుందండి. అలాగే కొన్ని అనివార్య కారణాల వలన అయితే గివ్ అవే తీయకపోయినా తర్వాత ఆ వీడియోస్కి అయితే గివ్ అవే తీయడం అయితే ఉంటుందండి. అందరూ కూడా తప్పకుండా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్కి లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టేసేయండి. కామెంట్ పిక్కర్ ద్వారా తీస్తాం కాబట్టి. కింద డిస్క్రిప్షన్లో మన WhatsApp నెంబర్ అయితే ఉంటుందండి. WhatsApp ద్వారా మీరైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి. కింద WhatsApp నెంబర్ డిస్క్రిప్షన్లో WhatsApp నెంబర్ ఉంటుంది. WhatsApp నెంబర్ ద్వారా మీరైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి హైదరాబాద్ వచ్చేసి 50 రూపీస్, ఏపీ వచ్చేసి 60 రూపీస్, అదర్ స్టేట్ వచ్చేసి 80 రూపీస్ అయితే షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. ఎవరికైనా ఏదైనా ఐటమ్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే పెట్టండి. విడిగా అయితే నేను పిక్స్ అయితే పెట్టానండి. విడిగా అయితే పిక్స్ అయితే పెట్టానండి. వీడియోలో ఏమైనా మీకు కావాలి అనుకుంటే వీడియోస్ చూసి స్క్రీన్ షాట్ తీసుకొని మీరైతే వాట్సాప్లో మెసేజ్ చేసేయండి. ఓకేనా? ఇది మేకింగ్ ఐటమ్ అండి. మేకింగ్ ఐటమ్ అష్టలక్ష్మి లక్ష్మీదేవి అమ్మవారి లాకెట్ అనమాట. చూడండి, మేకింగ్ చేయించామన్నమాట. కొంతమంది అడిగారనమాట, మాకు రా మెటీరియల్ కావద్దు, మాకు మేకింగ్ ఐటమ్ కావాలి మేడం, మాకు రాదు కదా అని అడిగారనమాట. వాళ్ళ కోసమని కొన్ని మేకింగ్ చేయించాము. ఏదన్నా ఐటమ్ నచ్చితే మాత్రం మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. దీనికి వచ్చేసి కింద డుల్ బీడ్స్ వేయించామండి, అష్టలక్ష్మి పెండెంట్. మీకు ఇక్కడ హోల్స్ అయితే ఉన్నాయండి, మీరు ఎలా అయినా సరే మేకింగ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఆనెక్స్ అండి. Onyx 4 mm size onyx అనమాట. వీటికి క్యాప్స్ వేసి మేకింగ్ చేయించామండి. ఓకేనా? మీరు వాడుకున్న తర్వాత కవర్లో పెట్టేసుకొని పెట్టుకుంటే సేమ్ ఇలానే ఉంటుందండి. ఎవరికైనా ఈ ఐటెం కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇది లాంగ్ లెంత్లో వస్తుందండి, లాంగ్ లెంత్లో వస్తుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం మిస్ చేసుకోకుండా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు ఓన్లీ బీడ్స్ నుంచి వచ్చేసి 19 ఇంచెస్ ఉందండి. మీకు లాంగ్ చైన్ అంటే లాంగ్ హుక్ ఇచ్చాం కాబట్టి మీ ఇష్టం అండి, ఎక్కడి వరకైనా సరే వేసుకోవచ్చు అనమాట. మీరు లాకెట్ చూడండి, వీటికైతే కమ్మలు అయితే లేవండి. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకో. ఇంకా మేకింగ్ ఐటమ్స్ అయితే వస్తాయండి. చాలామంది అడుగుతున్నారు, అందరికీ మేకింగ్ చేసుకోవడం రాదు కదా, అలాగే మేకింగ్ వీడియోస్ చూపించండి అక్క మేము చేసుకుంటాము అని అడుగుతున్నారు. మేకింగ్కి టైం సరిపోవట్లేదండి. చూడండి ఎంత బిగ్ సైజ్ ఉందో లాకెట్ చూడండి, నా అరిచేయి అంత ఉందండి. ఈ ఐటమ్ ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి.
స్క్రీన్ షాట్ తీసుకోండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదైతే 550 ఫ్రీ షిప్పింగ్. అష్టలక్ష్మి పెండెంట్ అండి, చాలా బాగుంటుంది. ఇది అయితే ఇదే అవైలబుల్ ఉందండి, వేరే కలర్స్ అయితే అవైలబుల్ లేవు. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. కమ్మలు అయితే అవైలబుల్ లేవు, ఓన్లీ పెండెంట్ మాత్రమే ఉందండి, కమ్మలు అయితే లేవు, పెండెంట్ మాత్రమే ఉంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇంకొకటి ఏంటి అంటే మీకు ఈ లాకెట్ కూడా కావాలి అనుకుంటే, మీకు ఈ లాకెట్ కూడా కావాలి అని, ఇదే లాకెట్తో పాటు ఈ లాకెట్ కూడా కావాలి అనుకుంటే కాస్ట్ అయితే చెప్తానండి. ఇది మాకొద్దు, ఇది ఓన్లీ ఇదే కావాలి అనుకుంటే ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే, మేకింగ్ చేసింది కదా. 550 free shipping. ఇంకా మేకింగ్ ఐటమ్స్ అయితే వస్తాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే, మీరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మేకింగ్ ఐటమ్ కావాలి అనుకుంటే మాత్రం వీడియో ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అని క్లిక్ చేసుకోండి. మన ఛానల్లో మేకింగ్ ఐటమ్స్ కూడా ఉంటాయి ఇక మీదట. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బాగుందండి ఐటమ్. మీకు ఈ బీడ్స్కు మీరు ఇంకేదైనా లాకెట్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మీకు లాంగ్ హుక్ అయితే ఇచ్చాం కదా, లాంగ్ హుక్ ఇచ్చామండి. ఇది మాకు లాంగ్ అవుతుంది అనుకుంటే మీరు ఏం చేయండి అంటే, ఇప్పుడు మీకు లాంగ్ అవుతుంది, మాకు షార్ట్ కావాలి, ఇక్కడ పెద్దగా ఉంది అనుకుంటారు కదా, ఇలా అనుకునే వాళ్ళకి మీరు ఏం చేస్తారంటే, మీకు ఎన్ని రింగ్స్ వరకు అయితే మీకు షార్ట్ కావాలో ఇలా చేసుకొని, ఇలా ఉంటుంది కదండి, ఇలా పట్టుకొని మీరు దీనికి ఎక్కడి వరకు అయితే కావాలో ఇక్కడ వరకు ఇలా చేసుకోవచ్చు. మీకు బ్యాక్ సైడ్ వెళ్ళిపోతుంది, ఏం కనిపించదు అనమాట. ఓకేనా? కొంతమంది లాంగ్ అడుగుతున్నారండి, అందుకనేసి ఇక మళ్ళీ లాంగ్ అంటే మళ్ళీ హుక్ షార్ట్ వేయించి మళ్ళీ మేకింగ్ చేయించడం పాసిబుల్ కాదు కదా, అందుకనేసి ఇలా చేయించాము. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. 580 రూపీస్, 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సూదులు కూడా స్టాక్ వచ్చాయండి. చాలామంది మేకింగ్కి కొంచెం ఇబ్బంది పడుతున్నట్టున్నారు. సూదులు కూడా స్టాక్ వచ్చాయి. ఇది 5 రూపీస్ పడుతుందండి. 5 రూపీస్ పడుతుంది, చిన్న సైజ్ అనమాట. 5 రూపీస్ పడుతుంది. దీనికన్నా కొంచెం పెద్ద సైజ్ ఉంటుంది, 10 రూపీస్ ఉంటుంది. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా ఎన్ని కావాలి అనేది కూడా మెన్షన్ చేయండి. హైడ్రోబీడ్స్ అవన్నీ కూడా మీకు దూరుతాయండి దీంతోనైతే. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి.
చూడండి, ఇంత సైజు ఉంటుంది. హోల్ కూడా చాలా సన్నం ఉంటుందండి. కొంచెం థ్రెడ్ని కొంచెం లాక్కొని సన్నం చేసుకొని గమ్ పెట్టేసుకొని ఎక్కించుకుంటే చాలా ఈజీగా ఎక్కుతుందండి. ఇది మేకింగ్కి యూస్ చేసే బీడ్స్ అండి. ఇలా పొడవు రైస్ పర్ల్స్ లాగా ఇలా వస్తాయన్నమాట. మైక్రో గోల్డ్ పాలిషింగ్ అండి. మైక్రో గోల్డ్ పాలిషింగ్ ఇది మీకు వచ్చేసి 6 mm సైజ్ ఉంటుంది. వీటికి మీరు మిడిల్లో వేసుకొని డ్రాప్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. మైక్రో గోల్డ్ పాలిషింగ్ చూడండి, మైక్రో గోల్డ్ పాలిషింగ్ అనమాట. ఇలానే ఉంటాయండి. మీరు ఏమైనా డ్రాప్ మోడల్ బీడ్స్ వేసుకుంటారు కదా, మోనాలిసా బీడ్స్ ఇంతకుముందు మీకు చూపించాను కదా, వాటికి వేసుకొని మీరు మధ్యలో డ్రాప్ లాగా వేసుకున్న చాలా బాగుంటుంది. మేకింగ్కి యూస్ చేసుకుంటారనమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు ఇది సింగిల్ లైన్ వచ్చేసి 70 రూపీస్ పడుతుందండి. సింగిల్ లైన్ వచ్చేసి కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మైక్రో గోల్డ్ పాలిషింగ్ అండి ఇవన్నీ కూడా. చూడండి ఇలా ఉంటాయి. ఓకేనా. ఇవి రైస్ పర్ల్స్ అండి. రైస్ పర్ల్స్లో కొంచెం 2 mm సైజ్ అలా ఉంటాయన్నమాట. చూడండి, ఇవైతే కలర్ అయితే పోయేవి కావు. రైస్ పర్ల్స్ అండి, ఇలానే ఉంటాయన్నమాట. చూడండి, మీరు మేకింగ్కి కూడా యూస్ చేసుకోవచ్చు. మీకు ముందు సైజ్ చూపించాం కదా, అవి 25 రూపీస్ లైన్ అండి. ఇవి వచ్చేసి మీకు కొంచెం కాస్ట్ అయితే ఎక్కువ ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. 30 రూపీస్ లైన్ అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి. చాలా బాగుంటుందండి. ఇవి కొంచెం మీకు 2 mm సైజ్ ఉంటాయి కదా, క్వాలిటీ కూడా ఇలానే ఉంటాయి. మీరు రఫ్ అండ్ టఫ్గా ఎన్ని రోజులైనా సరే యూస్ చేసుకోవచ్చు. వీటి కలర్ కానీ ఏది కానీ పోదనమాట. చాలా బాగుంటుందండి. ఇవైతే మీకు థ్రెడ్కు వచ్చాయి చూడండి, థ్రెడ్కు వచ్చాయి. క్వాలిటీ మంచి క్వాలిటీ అండి. చూడండి, కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి ఎన్ని లైన్స్ కావాలి అనేది కూడా. ఇవి కంకణాలండి, మీకు ఓపెనబుల్ కాదు, కంకణాలు అనమాట. ఇలా వస్తాయండి. 26 సైజ్ అండి, 26 size plus shipping extra. Sorry, 279 shipping extra. ఇలా ఉంటాయండి. మిడిల్లో వచ్చేసి మీకు రూబీ వస్తుంది, చుట్టూ స్టోన్స్ వస్తాయి. ఇలా సన్నం అయితే వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. మీకు వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి.
ఇలా ఉంటుందన్నమాట, ఇలా ఉంటుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి. ఓన్లీ 26 సైజు మాత్రమే అవైలబుల్ ఉందండి. కావాలనుకున్న వాళ్ళు మాత్రమే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెన్షన్ చేయండి. 26 సైజు, ఇది ఎంత సైజ్ అని నన్ను వాట్సాప్లో అడగకండి. 26 సైజు ముందే చెప్తున్నాను, 26 సైజు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెన్షన్ చేయండి. లక్ష్మీదేవి వస్తుంది అటు ఇటు, మధ్యలో రూబీ వస్తుంది అనమాట. ఓపెనబుల్ కాదండి, అటాచ్ అయ్యే ఉందన్నమాట. స్క్రూ టైప్ లేవు ఇవి, మనం బ్యాంగిల్ వేసుకున్నట్టే వేసుకోవాలి ఇవి. ఇది కాస్ట్ వచ్చేసి 250 రూపీస్ అండి. లాకెట్ గోల్డ్ పాలిషింగ్తో వస్తుందన్నమాట. మీకు మొత్తం మేకింగ్ చేసే ఉంటుందండి, పర్ల్స్తో మేకింగ్ చేసి ఉంటుంది. అటాచ్ అయ్యలేదండి, డిటాచబుల్. ఓకే చూడండి, మీకు 250 రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. మీరు పర్ల్స్కైనా సరే వేసుకోవచ్చు అండి. ఇందాక నేను హారం చూపించాను కదా, దానికైనా సరే వేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి. 250 రూపీస్ అండి ఇది. ఇది లాకెట్ ఉందండి, సింగిల్ లాకెట్ ఉందన్నమాట. మీకు వెనకాల ఇలా డిటాచబుల్ హుక్ ఉందన్నమాట, అటాచ్ అయితే లేదు. మీరు కొంచెం ఇలా చేసుకొని అయినా సరే, ఏ బీడ్స్కైనా సరే మీరు వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. చిన్న లాకెట్ అండి, చిన్న సైజ్ లాకెట్స్ అడుగుతున్నారు, చిన్న సైజ్ లాకెట్స్ అడుగుతున్నారు అనమాట. అందుకని చూపించడం అయితే జరుగుతుంది. వెంకటేశ్వర స్వామి లాకెట్ అండి, చూడండి కొంచెం డిఫరెంట్గా వచ్చిందండి. మనకి ఇలా హ్యాండ్తో ఇలా పట్టుకున్నట్టుగా వచ్చిందనమాట. కింద వచ్చేసి గ్రీన్ కలర్ స్టోన్ ఇచ్చారు, పైన గ్రీన్ కలర్ స్టోన్ ఇచ్చారండి. చిన్న లాకెట్, ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. మీకు బ్యాక్ సైడ్ వచ్చి ఇలా ఉంటుందండి. మ్యాట్లో నక్షి పాలిషింగ్తో వస్తుందండి, నక్షి పాలిషింగ్తో వస్తుంది. మీకు కింద మేకింగ్ చేసుకోవడానికి ఇలా ఇచ్చారండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి. ఓకేనా? మీకు దేనికి మేకింగ్ చేసుకుంటే బాగుంటుంది అనేది కూడా నేను చూపిస్తానండి. ఇది మీకు ఇలా తీసుకోండి, ఇలా 2 లైన్స్ అయినా సరే 3 లైన్స్ సరే తీసుకోండి. తీసుకొని మీరు జస్ట్ ఉక్కు పెట్టేసుకోండి. ఉక్కు పెట్టేసుకొని ఇలా వేసుకున్నారంటే చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది సింపుల్గా. లేదు మీరు వేరే బీడ్స్కైనా సరే, హైడ్రో బీడ్స్కైనా సరే మీరు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. హైడ్రో బీడ్స్ కూడా అవి ఆఫర్లో అయితే రేపు పెడతానండి. ఆఫర్ వీడియో ఉంది, రేపు పెడతాను. దాంట్లో స్టాక్ అయితే అంతగా లేదనమాట. బ్లాక్ కలర్ లేదు, వేరే కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. అవి నేను రేపు పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. 299 rupees plus shipping extra.
ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇది కూడా సేమ్, మీకు కావాలి అనుకుంటే అయితే మాత్రం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసి మీకు 270 రూపీస్ పడుతుందండి. 270 రూపీస్ పడుతుంది. నక్షి పాలిషింగ్తో వస్తుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉందండి. సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. Shipping extra. ఇప్పుడు ఇక గివ్ అవే విన్నర్ ఎవరైతే చూద్దామండి. గివ్ అవే విన్నర్ ఎవరైతే చూద్దామండి. సారీ, ఇప్పుడు ఎన్ని కామెంట్స్ వచ్చాయి చూద్దామండి. 43 కామెంట్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు గివ్ అవే విన్నర్ ఎవరనేది చూద్దాం. ఎవరు ఎవరు ఎవరు? పుష్పవతి అండి. డిఆర్ కలే పుష్పవతి అండి. 858514 first like super collection అండి. గివ్ అవే విన్నర్ అనమాట. మీరు గివ్ అవే విన్నర్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి మీ గివ్ అవే ఐటమ్ అండి. ఇంకా ఏదైనా ఐటమ్ బుక్ చేసుకోండి. గివ్ అవే ఐటమ్ అయితే పంపించడం జరుగుతుంది. షిప్పింగ్ అయితే ఉంటుందండి. నెక్స్ట్ గివ్ అవేలో కూడా పార్టిసిపేట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కూడా గివ్ అవే అయితే ఉంటుంది. అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. మేకింగ్ ఐటమ్స్ అయితే చేయడానికి ట్రై చేస్తానండి. మేకింగ్ ఐటమ్స్ కావాలని అడుగుతున్నారు. రా మెటీరియల్ కూడా ఇంకా న్యూ స్టాక్ కావాలి అని అడుగుతున్నారండి. తప్పకుండా న్యూ స్టాక్ అయితే తెప్పిస్తాను. ఇది నీడిల్స్, థ్రెడ్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. ఓకేనా? Thank you అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.